నా పేరు పాలేరు వెంకట హనుమంతరావు. నేను నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం చిమడిదపాడు గ్రామంలో మాది. నిర్మాణంతో పాటు యాభై నాలుగు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేసుకోవాలని మేము సంకల్పించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీరామ్ శరణ్ గురుదేవులు ఆశీస్సులతోటి, శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారి మంగళాశాసనాలతోటి మాకు దీక్ష ఇస్తున్నటువంటి హనుమత్ ప్రసాద్ గురువు గారి ఆశీస్సులతోటి కోటి హనుమాన్ చాలీసా పారాయణ స్తూప నిర్మాణం కోసం కోటి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా గత రెండు వేల ఇరవై రెండు తొలి ఏకాదశి రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని ఏకాదశి హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం అనేది మేము నిర్వహిస్తున్నాము. ఇప్పటికీ ఈరోజు కంబంపాడు అనే గ్రామంలో మేము ఈ కార్యక్రమాన్ని ఎనభై ఎనిమిదవ ఆదివారం, ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఎవరి భక్తులకు ఎవరు కోరితే వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ మనోసంకల్పాలు నెరవేరాలని ఈ కార్యక్రమాన్ని మేము చేసుకుంటూ వస్తున్నాము. ఇందులో భాగంగా హనుమాన్ చాలీసా, కోటి హనుమాన్ చాలీసా పారాయణం కార్డుల్ని లో నూట ఎనిమిది గడులు ఉంటాయి. అందులో చాలీసా పారాయణం ఒకసారి చేసి శ్రీరామ రామ రామ అని మూడు సార్లు చెప్పి ఒక ఒకసారి శ్రీరామ అని ఒక గడి నింపాలి. అలా నూట ఎనిమిది కార్డు అయిపోయేటప్పటికి నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా, నూట ఎనిమిది సార్లు శ్రీరామనామము, నూట ఎనిమిది సార్లు శ్రీరామ రామ రామ అని చెప్తారు. కాబట్టి లక్షా ఎనిమిది వేల విష్ణు సహస్రనామం మొత్తం కూడా ఆ ఒక్క కార్డులో నిక్షిప్తమై ఉంటుంది. అలా మా గురుదేవులు డిజైన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ ఎనభై ఎనిమిది వారం ఈ ఆదివారంతో నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు. అలా ఇట్లాగే ఏకాదశి హనుమాన్ చాలీసా పారాయణం కార్యక్రమం మా గురుదేవుల సహాయ సహకారాలు, భక్తుల కోరిక మేరకు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇట్లా చేయటం జరుగుతుంది. ఇది ఆ శ్రీరామ్ శరణ్ గురుదేవుల ఆదేశాల మేరకు, ఆయన సూచన మేరకు, ఆయన ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మనం చేసుకోవడం కాదు, పది మందికి మనం చేసే ప్రతి కార్యక్రమం కూడా ఉపయోగపడాలి. రామ పూజారి పరోపకారి. అట్లాగే హనుమ ఎప్పుడూ సొంతంగా ఏమీ చేసుకోలేదు, రాముడి కోసమే చేశాడు. అలాగే మనం హనుమతత్వంలో మనం కూడా అలాంటి మార్గాన్ని మనం ఎంచుకోవాలి అని చెప్పి గురువు గారు చెప్పినట్లుగా, అట్లాగే అన్నదానం చిదంబర శాస్త్రి గారు మాకు ఎప్పటికప్పుడు ఏదైనా ఉన్నా కూడా ఆయన సలహా సూచనల మేరకు మిగతా హనుమ భక్తులందరి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం ఇప్పటి వరకు దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. వాళ్ళందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మేము ఒక కోటి హనుమాన్ చాలీసా పారాయణ ఛానల్ అని చెప్పేసి ఒక ఛానల్ని కూడా ఈరోజే ఇక్కడ నీలిమ మేడం గారి సహాయ సహకారంతో అది క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఇక నుంచి మన ఏకాదశి పారాయణాలు కావచ్చు, ఏ కార్యక్రమమైనా భక్తులు ఎవరైనా కూడా వాళ్ళ ఇంట్లో హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని, అలా ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఎవరు పిలిచినా అక్కడికి వెళ్ళి మేము చేయడం కానీ, లేదు వాళ్ళు ఇంట్లో చేసుకున్నా కూడా ఆ వీడియోలన్నీ కూడా మాకు ఫోటోలు కానీ మాకు పంపిస్తే మన ఛానల్ ద్వారా అందరికీ అందించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ అందరికీ ఆ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేత శ్రీ సువర్చల పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా స్వామి కటాక్షం కలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్.
అందరికీ నమస్తే అండి. నా పేరు నీలిమ. నేను ఒంగోలు త్రిబుల్ ఐటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తాను కెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో. యాక్చువల్గా ఇది ఎనభై ఎనిమిదవ చాలీసా పారాయణం. పంచముఖ ప్రసన్నాంజనేయ స్వామి వారి ట్రస్ట్ చెమిడిపాడు తరపున జన జనంలో ఉన్న సంకల్పం కోసం, వారి వారి కోరికలు నెరవేరడం కోసం ఈ ట్రస్ట్ తరపున మా పరమ గురువులైన పూజ్య గురుదేవులు శ్రీరామశరణ్ గారి ఆశీస్సులతో జరుగుతున్న కార్యక్రమం ఇది. ఇది నిరాటంకంగా నిర్విఘ్నంగా జరగాలి. మా పూజ్య గురుదేవులు పరమ గురువులు, ఇక్కడున్న గురుగారి గురుదేవులు ఇద్దరు ఒకళ్ళే, శ్రీరామశరణ్ గారు. వారు ఉండగా రామనామము, రామమంత్ర మహిమ, శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం గురించి వారి జీవితం అంతా రామాయణం నూట తొంభై ఐదు సార్లు లేదా రెండు వందల పైన సార్లు పారాయణం చేసి ఎంతోమందికి చెప్పారు. ఆ తర్వాత వారి శిష్యులు, శిష్య ప్రశిష్యులు ఇది చాలా వ్యాప్తం చేస్తూ ఉన్నారు. వారికి రామనామ సంఘంతో సంబంధం ఉంది. ప్లస్ బాపట్ల దగ్గర బుద్ధాంలో ఉన్న ఆంజనేయ స్వామి వారిని పవన్ కుమార్ అనే పేరుతో ఆయన ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఇప్పటికీ ఆ గుడి జీవ ప్రతిమ అని ఎన్నో ఛానల్స్లో కూడా వచ్చింది. స్వామి ఏ కోరిక కావాలంటే ఆ కోరిక నెరవేరుస్తారు. అలాంటి వారు మా పరమ గురువులు. మా గురుదేవులు ఇక్కడున్న హనుమత్ ప్రసాద్ గారు ఎంతో సేవ చేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు నలభై ఒక్క రోజులు హనుమాన్ చాలీసా పారాయణ శ్రీ గణపతి సచ్చిదానంద గారి తరఫున చేసినటువంటి రికార్డులు ఉన్నాయి. ఇది నేను చేయిస్తున్న మూడో పా చాలీసా పారాయణ. ఎవరికి ఏ కోరికలున్నా మనమంతా హనుమత్ భక్తులం, రామభక్తులం, ఎస్పెషల్లీ హిందువులం. మన తరపున వారు సేవగా చేస్తూ తిరుగుతూ చేస్తూ ఉన్నారు. ఒక్క రూపాయి ఆశించకుండా ఇది ఒక పెద్ద విశిష్టమైన సేవా కార్యక్రమం జనంలోకి రావాల్సి ఉంది. అందరూ ఆదరించాలి దీన్ని అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి అన్నదానం చిదంబర శాస్త్రి గారికి కూడా ఆయన సూచనల మేరకు వీళ్ళు నడుస్తూ ఉంటారు. ఆయన అందరికీ సుపరిచితులు. ఈ మధ్య అయోధ్యలో బాలరాముడి దగ్గర ప్రతిష్ఠ చేసినటువంటి యంత్రం అన్నదానం చిదంబర శాస్త్రి గారు.
వారి సూచనల మేరకు కోటి హనుమాన్ చాలీసా యజ్ఞం లాగా చేస్తూ సేవ చేస్తూ వారి పనులు వారు మిగిలిన రోజుల్లో నిర్వహించుకుంటూ ఆదివారాల్లో ఇలా వచ్చి జనం కోసం సేవ చేసి చాలీసా చేసి ఒక్క రూపాయి ఆశించకుండా ఇంత సేవ చేయడం అనేది నేను ప్రత్యక్షంగా చూసి నా జీవితంలో మొట్టమొదటి మహాద్భుతంగా చెప్పుకుంటున్నాను. నేను ఎంతోమందికి నా వంతున నేను చెప్తున్నాను. ఈ ఛానల్ని ఆదరించండి, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. అందరికీ thanks a lot.
జై శ్రీరామ్, జై గురుదేవ్, జై హనుమాన్. సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమానుకి జై. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. జై హనుమాన్. చమిర్తిపాడు గ్రామంలో పంచముఖ ప్రసన్న ఆంజనేయ స్వామి దేవస్థానం యాభై నాలుగు అడుగుల ఎత్తు విరాట్ హనుమాన్ విగ్రహం నిర్మాణార్థం చమిర్తిపాడులో గురుదేవుల ఆజ్ఞ మేరకు శంకుస్థాపన కార్యక్రమం జరిగినది. పెద్దల నిర్ణయం ప్రకారం దైవజ్ఞుల కృపతోటి దానిలో భాగంగా శ్రీరామ్ శరణ్ గురుదేవులు అన్నదానం చిదంబర శాస్త్రి గారి మంగళ శాసనాలతో కోటి హనుమాన్ చాలీసా స్తూపం నిర్మాణం సంకల్పించినారు చమిర్తిపాడు గ్రామంలో. ఆ హనుమాన్ చాలీసా స్తూప నిర్మాణంలో భాగంగా ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి ఆహ్వానం మేరకు ఏకాదశి హనుమాన్ చాలీసా కార్యక్రమం చేసి వారి యొక్క కోరికలు, బాధలు స్వామి ద్వారా తీర్చమని శ్రీరామ్ శరణ్ గురుదేవుల వారు ఆజ్ఞాపించటం జరిగినది. ఆయన గురుదేవుల ఆజ్ఞ మేరకు ఇప్పటికీ ఎనభై ఎనిమిది వారములు పూర్తి చేసుకొని ఈ ఊరిలో
కంబంపాడు
కంబంపాడు అద్దంకి దగ్గర కంబంపాడు గ్రామంలో ఈరోజు ఎనభై ఎనిమిదవ ఏకాదశ హనుమాన్ చాలీసా పూర్తి చేసుకున్నాము. అనంతరం ఈ కార్యక్రమంతో పాటు ఇంకొక మహత్తర కార్యక్రమం కూడా అన్నదాన చిదంబర శాస్త్రి గారు తలపెట్టినారు. ఆయన ఆజ్ఞ మేరకు ఆయన మంగళ శాసనములతో నూట ఎనిమిది కోట్ల రామనామ జపయజ్ఞము సంకల్పము ప్రారంభము అయినది. ఈ రోజుకి ఏడు కోట్ల రామనామం పూర్తి అయినది. ఈ రామనామం మొత్తం కూడా మా నడయాడే గురుదేవులైనటువంటి అన్నదాన చిదంబర శాస్త్రి గారి ద్వారా అయోధ్యలో బాలరాముడికి సమర్పించుకొనటం జరుగుతుంది. ఈ బాలరాముని యొక్క యంత్ర ప్రతిష్టని మా గురుదేవులు అన్నదానం చిదంబర శాస్త్రి గారు ఏడు సంవత్సరములు
తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు సంవత్సరాలు
తొమ్మిది తొమ్మిది సంవత్సరములు పదమూడు కోట్ల రామనామ జపముతో బాలరామునికి యంత్రం సమర్పించటం జరిగినది.
పదమూడు కోట్లు.
ఆ బాలరామునికే ఇప్పుడు మళ్ళా మనము కూడా ఈ రామనామ జప మంత్ర యజ్ఞం కూడా రామనామాన్ని కూడా సమర్పించుకుంటున్నాము. దీనిలో అందరూ భాగస్వాములై తరించవలసిందిగా శ్రీ బాలరాముడి సువర్చలాంజనేయ స్వామి అనుగ్రహం పొందుతూ గురువు గారు ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్, జై గురుదేవ్, జై జై హనుమాన్.
వారి సూచనల మేరకు కోటి హనుమాన్ చాలీసా యజ్ఞం లాగా చేస్తూ సేవ చేస్తూ వారి పనులు వారు మిగిలిన రోజుల్లో నిర్వహించుకుంటూ ఆదివారాల్లో ఇలా వచ్చి జనం కోసం సేవ చేసి చాలీసా చేసి ఒక్క రూపాయి ఆశించకుండా ఇంత సేవ చేయడం అనేది నేను ప్రత్యక్షంగా చూసి నా జీవితంలో మొట్టమొదటి మహాద్భుతంగా చెప్పుకుంటున్నాను. నేను ఎంతోమందికి నా వంతున నేను చెప్తున్నాను. ఈ ఛానల్ని ఆదరించండి, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ కూడా. అందరికీ thanks.